వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం ఎపిసోడ్ 3కి అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మూడవ ఎపిసోడ్లో 2025 సంవత్సరంలో మొదటి వచ్చే 5 తుఫాన్ల పేర్లు ఏమి ఉండే అవకాశం ఉంది, ఆ తుఫాన్ల పేర్లు ఎవరు సూచించారు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఇక 2025 సంవత్సరంలో మనమైతే 6 నెలల్లో ఎక్కువగా తుఫాన్లు వచ్చే అవకాశం ఉందని నిన్నటి ఎపిసోడ్లో చెప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా మార్చ్, ఏప్రిల్, మే, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 6 నెలల్లో ఎక్కువగా తుఫాన్లు ఏర్పడే సూచనలు అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవడం జరిగింది. ఆ వచ్చే 5 తుఫాన్లు మొదటి వచ్చే పేర్లు ఏంటి అనే దాని గురించి ఒకసారి చూద్దాం. ముందుగా మొదటి వచ్చే తుఫాన్ పేరేంటంటే శక్తి తుఫాన్. శక్తి తుఫాన్ని నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ 2025 సంవత్సరంలో మొదట ఏర్పడే తుఫాను పేరుని మనం శక్తి తుఫానుగా పిలిచే అవకాశం ఉంది. శక్తి తుఫాన్ని నామకరణం చేసే అవకాశం ఉంది. దీన్ని అయితే మాత్రం ముఖ్యంగా శ్రీలంక అయితే ఈ పేరునైతే ప్రతిపాదించడం జరిగింది. ఇక 2025లో వచ్చే రెండో తుఫాను పేరు ఏంటంటే మొంతా తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. దీన్ని అయితే థాయిలాండ్ అయితే సూచించడం జరిగింది. ఇక మూడవ తుఫాన్ని సెన్యర్ తుఫాన్గా నామకరణం చేసే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ 2025 సంవత్సరంలో ఏర్పడబోయే మూడవ తుఫాన్ పేరు సెన్యర్ తుఫాన్గా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా దీన్ని అయితే మాత్రం ఇటు యుఏఈ అయితే దీన్ని ప్రతిపాదించడం జరిగింది. ఇక నాలుగవ తుఫాను, ఒకవేళ నాలుగో తుఫాను రావచ్చు, లేదంటే 2026లో రావచ్చు. కానీ వచ్చే నాలుగో తుఫాను పేరునైతే మాత్రం దీని పేరు డిత్వా తుఫాన్గా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. దీన్నైతే మాత్రం యానాం అనే వాళ్ళు అయితే సూచించడం అయితే జరిగింది. ఇక తర్వాత ఈ 4 తుఫాన్ల తర్వాత 2025లో కానీ లేదంటే 2026లో తర్వాత వచ్చే అరేబియా సముద్రంలో కానీ బంగాళాఖాతంలో కానీ ఏర్పడపోయే ఐదవ తుఫాన్ పేరైతే ముఖ్యంగా మనం చూసుకుంటే అర్ణబ్ అనే తుఫాన్ని పూర్తిగా కూడా నామకరణం చేసే అవకాశం అయితే ఉంది. దీన్నైతే మాత్రం ముఖ్యంగా మనం చూసుకుంటే బంగ్లాదేశ్ వాళ్ళైతే సూచించడం జరిగింది. కాబట్టి వచ్చే 5 తుఫాన్ల పేర్లు ఏంటంటే మొదటి తుఫాన్ పేరు శక్తి తుఫాన్, రెండవ తుఫాన్ పేరు మొంతా తుఫాన్, మూడవ తుఫాన్ పేరు సెన్యర్ తుఫాన్, నాలుగో తుఫాన్ పేరు ముఖ్యంగా డిత్వా తుఫాన్, అలాగే ముఖ్యంగా ఐదవ తుఫాన్ పేరు అర్ణబ్ తుఫాన్ అయితే ముఖ్యంగా మనమైతే నామకరణంగా పూర్తిగా కూడా చూసే అవకాశం అయితే ప్రస్తుతం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా 5 ప్రాంతాల వారు వచ్చే 5 పేర్లను అయితే సూచించడం ఇప్పటికే జరిగింది. కాబట్టి ఓవరాల్గా వచ్చే 5 తుఫాన్ల పేర్లు అరేబియా సముద్రంలో కానీ బంగాళాఖాతంలో కానీ ఏర్పడబోయే వచ్చే 5 తుఫాన్ల పేర్లు అయితే ఇవి. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్ నెంబర్ 4లో అయితే కలుసుకుందాం. Thank you అండి.